ఓటరు నాడి సర్వే ప్రారంభమైంది.
పడుతున్నారు, వాళ్ళ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, మరి వాళ్ళ ఇంతకుముందు ఉన్నటువంటి కార్పొరేటర్ పాలన ఎలాగుందో ఈ లింగోల్ బ్యూరోకి సంబంధించి మనం ఈరోజు పబ్లిక్ టాక్ తెలుసు. చెప్పండి అమ్మా, అసలు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
అసలు మున్నూట అరవై రోజులు ఇదే గోలండి. మాకు బాగా దోమలు, ఈ కరోనా బీమారు ఉంది కదండి, పిల్లలతోటి చాలా బాధపడుతున్నామండి. మస్తు వాసన వస్తుంది.
అవును మేడం, మరి కేసీఆర్ సార్ గారు చాలా చేశారు, నిన్న మొన్న పైసలు కూడా పంచారు కదా.
ఏం చేసాయి ఏ మాకైతే అనా పైసా కూడా లేదండి. అసలు ఏం చేస్తుందో కూడా మాకు అర్థం కాదు.
మరి మీరు కార్పొరేటర్ కానీ ఏమైనా కంప్లైంట్ చేశారా మేడం గతంలో?
అసలు ఆయన ముఖం కూడా మేము ఇంతవరకు
చెప్పండి సార్.
లాస్ట్ టైం వచ్చింది సార్ ఎన్నికల ప్రచారానికి, మళ్ళీ ఇంతవరకు ముఖం లేదు. ఎన్నిసార్లు డ్రైనేజ్ గురించి వారానికి పదిహేను రోజులకు ఒకసారి చెత్త ఊకనీకి వస్తారు. అది కూడా మేము చెప్తే అది కూడా మళ్ళీ వాళ్ళకు ఇరవై ముప్పై రూపాయలు ఇవ్వాలి ప్రతి ఒక్కరు. మళ్ళీ ఏంది స్థితి, ఏంది ఏం పరిస్థితి? ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా చేస్తారంటే వాళ్ళకి ఎన్నికలకు మేము ఓటేస్తాం, లేకుంటే నోటా, ఆ గల్లీ మొత్తం నోటా.
అవును సార్, మరి చెప్పండి అమ్మా. మరి మీరు
ఈ మోరు ఇట్లా నిండిపోతుందండి, ఇరవై నాలుగు గంటలు నిండటమే. ఊకేటోళ్ళు లేరు, చెత్త ఎత్తేటోళ్ళు లేరు, ఏది లేదు. ఓట్లయి ఓట్లయి అంటారు, ఓట్లప్పుడు వస్తారు, మళ్ళీ తర్వాత రారు. ఓట్లు వేయించుకుంటారు, రారు.
మరి ఇది గ్రేటర్ హైదరాబాద్ అండి, మళ్ళీ అన్ని ట్యాక్సులు బాగానే చేస్తారు.
మరి మేము ఎట్లా బతకాలి ఈ పిల్లలతోని? దోమలాయే, ఈగలాయే,
ఏది
అవును మేడం, ఇప్పుడు బంగారు తెలంగాణ అని చెప్పి కేసీఆర్ చెప్తా ఉన్నాడు, మరి ఎలా ఇదే తెలంగాణ, ఇదే తెలంగాణ,
ఏది బంగారా? ఏ ఊరికి
బంగారం
ఇదే బంగారు తెలంగాణ.
ఇంటి తప్ప ఎవరు ఉన్నారు ఇక్కడ?
మీ మీరు
ఆరున్నర సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ వచ్చింది. ఎల్బీనగర్లో చెంచా మట్టేసినోడు కాదు, చెంచా మట్టేసినోడు కాదు, ఒక గలి క్లీన్ దూసినోడు కాదు.
పైపులు ఇంత ఇలా ఉండి
ఆరున్నర సంవత్సరాలు అయితే టిఆర్ఎస్ పార్టీ వచ్చి ఈ ఎల్బీనగర్ ఎక్కడా సరే, ఎల్బీనగర్ ఎక్కడా సరే ఈ ఈ పార్టీ ఈ పని చేసిందో చెప్పమని మీసం మురిపించుకుంటాను నేను.
వాసన అండి.
ఈ పార్టీ ఈ పని చేసింది ఎల్బీనగర్ ఏరియాలో ఈ పని చేసి ఒక గలీ బాగు చేసింది, ఒక మోడీ చేసింది అని చెప్పమను మీసం మురిపించుకుంటాను.
చూడండి, మీరే చూడండి ఎట్లా నిండిందో చూడండి. అన్ని
సార్, మరి ఇప్పుడు ఏ పార్టీ వస్తే మీకు అభివృద్ధి జరుగుతారు అనుకుంటున్నారు?
ఏ పార్టీ రాదని ఎవరు వచ్చినా కూడా ఏడు
ఏ
పార్టీ కావాలంటే
పొరపాటు కూడా ఏడు ఎవడేడు ఎవడేడు అంతే.
వేపించుకుంటారు పోతుర్రు, ఓట్లు వేపించుకుంటారు పోతుర్రు.
టీఆర్ఎస్ అయితే టీఆర్ఎస్ అయితే ఎంత వస్తుంది?
పోయినసారి టీఆర్ఎస్ శ్రీనివాస్ గెలిచిండు, ఒక్కరోజు కూడా రాలేదు.
రాలేదు.
చెప్పండి సార్, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి. మీ కార్పొరేటర్
ఇంత గెలిచినాడు వాడు, ఇంత ఏరలా ఇంత గెలిచినాడు.
చెప్పండి సార్, మీ టాక్ అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఎలాంటి వాళ్ళు వస్తే బాగుంటుంది?
గెలిచిన వాళ్ళు ఎవరైతే రావట్లేదండి.
మరి మీరు ఏం చేయాలనుకుంటున్నారు సార్?
మేము ఈసారి ఓటింగే చేయమని అన్న ఆఫీస్ కొడతాం అందరికి. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ ఏరియా ఎవ్వరు పట్టించుకోరు, ఇక్కడ వాళ్ళు ఓట్లే వేయరు.
ఏ పార్టీకి అసలు ఏ ఓటు వేయవద్దు అసలు. సో మనకేంటంటే రాజ్యాంగం కల్పించినటువంటి ఆ ఓటు హక్కును అయితే దుర్వినియోగం చేసుకోవద్దు కదా సార్ ఎవరికి అయితే.
ఆహా, అలా కింద ఉంటది కదా నన్ ఆఫ్ this, అందులో కొట్టేస్తాం, ఎవ్వరం ఓట్లు వేయం.
కాదు సార్, సుధీర్రెడ్డి గారు నన్ను గెలిపిండి, నన్ను గెలిపిండి దీన్ని బంగారం చేస్తా, బాగు చేస్తా, డ్రైనేజ్ చేస్తా, ఇయ్యే చేస్తా అని చెప్పారు. డబ్బులు గెలిచేయండి, మొత్తం కలిసి గెలిపించు. ఇంతవరకు తీసుకోవాలి.
ఆఖరికి ప్లాస్టిక్ కవర్లని కూడా వదలని కరోనా, అన్నింటిలోనూ ఉంటున్న కరోనా ప్లాస్టిక్ కవర్లలో మాత్రం ఎందుకు ఉండకూడదు అనుకున్నాడు ఏమో తయారీదారుడు. ఇప్పటికీ గూగుల్లో వెతికినా దొరకని కంపెనీ బ్రాండ్తో అతి పలుచటి ప్లాస్టిక్ కవర్లు అమ్ముతుంటే దీనికి